టెన్త్ షెడ్యూల్ దేనికి సంబంధించింది అంటే anti defection law, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. ఈ anti defection law లేదా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏంటి అసలు ఇది? ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీలో బేసిక్ కాన్స్టిట్యూషన్, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు ఎందుకు anti defection law లేదు? తర్వాత దీన్ని మళ్ళీ స్పెసిఫిక్గా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఫిఫ్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా తీసుకురావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. నైన్టీన్ సిక్స్టీస్ వరకు కూడా, అంటే జవహర్లాల్ నెహ్రూ బతికున్నంత కాలం వరకు కూడా, ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు కూడా మ్యాక్సిమం పొలిటీషియన్స్ స్టేట్స్మెన్స్గానే ఉండేవాళ్ళు. అంటే చాలామంది రాజకీయ నాయకులు రాజనీతిజ్ఞులుగానే ఉండేవాళ్ళు. ఒకటి ఎథికల్ వాల్యూస్, ఎథికల్ ఫ్రేమ్ చాలా స్ట్రాంగ్గా ఉండేది, నైతికత బలంగా ఉండేది, తప్పు చేయడానికి సిగ్గుపడేవాళ్ళు, మోమాట పడేవాళ్ళు కదా. కాబట్టి తర్వాత ఏమైంది, నైన్టీన్ సిక్స్టీస్ అయిపోయి నైన్టీన్ సెవెంటీస్ స్టార్టింగ్లోనే పదవుల కోసం జనాలు పార్టీలు మారడం అనేది నేర్చుకున్నారు. అంటే మనకి తర్వాత ఏమైంది, ఆయారాం గాయారాం కల్చర్ అనేటువంటిది ఒకటి బాగా డెవలప్ అయిందండి. ఆయారాం గాయారాం కల్చర్ అంటే ఏంటి? ఆయారాం అనే ఒక అతను ఒక సింగిల్ డేలో మార్నింగ్ ఒక పార్టీ, ఆఫ్టర్నూన్ ఒక పార్టీ, ఈవినింగ్ ఒక పార్టీ చేంజ్ చేశాడు. అందుకే అప్పటి నుంచి దీన్ని ఏమన్నారంటే ఆయారాం ఆయా గయా, వచ్చాడు వెళ్ళిపోయాడు. దీన్ని బేస్ చేసుకుని రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ఏం చేసింది, anti defection law, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అని ఒక చట్టం తీసుకొచ్చింది. ఈ యాంటీ డిఫెక్షన్ లాలో మళ్ళీ ఇక్కడ గమనించాలి, ఒక లా మేకింగ్ చేసినప్పుడు ఆ లా మేకింగ్లో మళ్ళీ డెమోక్రసీని కూడా కన్సిడర్ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. For example article nineteen one ఏలో ఫండమెంటల్ రైట్స్ వచ్చినప్పుడు డీటెయిల్గా వస్తుంది. Freedom of thought and expression అనేది ఉంది, వాగ్భావ ప్రకటన స్వాతంత్రం అని ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి తన ఐడియాలజీని ఎప్పుడైనా చేంజ్ చేసుకోవచ్చు. అంటే నిన్నటిదాకా నాకు ఒక ఆలోచన, ఒక నమ్మకం ఉండింది, ఈరోజు నా నమ్మకాన్ని నేను మార్చుకుంటానంటే క్వశ్చన్ చేయడానికి ఎవరికీ రైట్ లేదు. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ఆలోచించి ఏం చేశారంటే యాంటీ డిఫెక్షన్ లాలో కూడా కొన్ని టెక్నికాలిటీస్ని పొందుపరిచారు. అంటే ఫస్ట్ మనం ప్రైమరీగా anti defection law అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ anti defection law, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం nineteen eighty five fifty second amendment ప్రకారం ఏం చెప్తున్నారంటే, ఒక పొలిటికల్ పార్టీ నుంచి ఎలక్ట్ అయినటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వేరే పొలిటికల్ పార్టీలో కనుక జాయిన్ అవుతే అతను డిస్క్వాలిఫై అవుతాడు, అనర్హుడు అవుతాడు.
ఇది బేసికల్గా అంటే ఒక పొలిటికల్ పార్టీ నుంచి గెలిచి ఇంకో పొలిటికల్ పార్టీలో జాయిన్ అవుతే డిస్క్వాలిఫై అవుతాడని చెప్పడం ఈ యాక్ట్ యొక్క ప్రధాన అంటే ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే దీంట్లో ఎగ్జామ్షన్ ఏంటి? ఒక పొలిటికల్ పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థుల్లో వన్ థర్డ్ మెంబర్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే పొలిటికల్ పార్టీస్ నుంచి టెన్ ఎమ్మెల్యేస్ గెలిచినట్లయితే ఈ టెన్ ఎమ్మెల్యేస్లో ఒక ఫోర్ మెంబర్స్ కనుక వై అనే పార్టీలోకి వెళ్ళినట్లయితే అది పార్టీ చీలిక, అంటే డివిజన్ ఆఫ్ the party అవుతుందే కానీ డిఫెక్షన్ కాదు అని మొదట్లో చెప్పారు. అంటే ఏంటి, ఒకవేళ గినక పొలిటికల్ పార్టీ లీడర్ తన థాట్ ప్రాసెస్ని ఐడియాలజీని మార్చుకొని పొలిటికల్ ఐడియాలజీని తన ఓన్ బెనిఫిట్స్ కోసం యూజ్ చేస్తున్నాడు అని అనుకుంటే అలాంటప్పుడు ఏం చేయొచ్చు, ఈ పొలిటికల్ పార్టీ నుంచి ఇంకో పొలిటికల్ పార్టీలోకి జంప్ అయిపోవచ్చు. అప్పుడు ఆ జంప్ ఎలా ఉండాలి, మళ్ళీ మీరు చెప్పినట్టుగా దాన్ని జంప్ అనకుండా ఏమనాలి అక్కడ అంటే చీలిక, విభజన అని చెప్పొచ్చు. ఒక పొలిటికల్ పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థుల్లో వన్ థర్డ్ మెంబర్స్ వేరే పొలిటికల్ పార్టీలో జాయిన్ అవుతేనేమో అదేమో డివిజన్ ఆఫ్ the party, చీలిక అవుతుంది. అలా కాకుండా లెస్ దెన్ వన్ థర్డ్ కనుక చేంజ్ అవుతే అది పార్టీ ఫిరాయింపు అవుతుంది అని చెప్పారు. అయితే ఈ కాన్సెప్ట్లో కొంతమంది చాలా తెలివిగా ఆలోచించి ఏం చేశారు, వాళ్ళు ఒక్కళ్ళే పార్టీ చేంజ్ అవ్వకుండా వాళ్ళు వెళ్తే డిస్క్వాలిఫై అవుతారు కాబట్టి ఇంకా కొంతమందిని జమ చేసి ఒక పొలిటికల్ పార్టీ నుంచి ఇంకో పొలిటికల్ పార్టీలోకి వాళ్ళు షిఫ్ట్ అవ్వడం మొదలుపెట్టారు. ఇది గమనించిన తర్వాత ఏం చేశారు అంటే ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకునే ఈ ఫిఫ్టీ సెకండ్ అమెండ్మెంట్ని అమెండ్ చేసి యాభై ఒకటవ రాజ్యాంగ సవరణ మళ్ళీ సవరించి నైంటీ ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా టూ థౌజండ్ త్రీలో ఏం చేశారు, ఈ వన్ థర్డ్ కాదు, ఒక పొలిటికల్ పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థుల్లో టూ థర్డ్ మెంబర్స్ వేరే పార్టీలోకి షిఫ్ట్ అయితే మాత్రమే అది డివిజన్ అవుతుంది, చీలికగా భావిస్తారు, అంతేకాని వన్ థర్డ్ కాదని చెప్పేసి ఈ వన్ థర్డ్ నుంచి టూ థర్డ్ అని మార్చారు. అంటే ఏంటి, ఏం చేశారు వాళ్ళు, ఒక పొలిటికల్ పార్టీ నుంచి ఎలక్ట్ అయినటువంటి మెంబర్స్లో ప్రతి పది మందిలో ఇంతకుముందు నలుగురు మారినా సరిపోయేది, ఇప్పుడు ఏడు అంటే ఆల్మోస్ట్ ఏడు మంది పైగా మారితేనే అది డివిజన్ అవుతుంది, అంతకన్నా తక్కువ మంది వెళ్ళినట్లయితే అది డిఫెక్షనే అవుతుంది, ఫిరాయింపే అవుతుందని చెప్పారు.